రవ్వ కేసరి ఇంట్లోనే చాలా టేస్టీగా చిన్న చిన్న టిప్స్తో ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు నేను మీతో షేర్ చేస్తాను. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వచ్చేసి సిరా ప్రసాదం అంటే మనం గుళ్ళో ఇచ్చే ప్రసాదం కానీ లేదు అని అంటే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడానికి నైవేద్యానికి ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు మీతో నేను షేర్ చేస్తాను. దానికోసం అని చెప్పేసి ముందుగా నెయ్యి వేసుకొని బాండీలో, ఆ తర్వాత కాజు, మనం వేయాలనుకున్న స్వీట్ మసాలా అంటే కాజు, బాదం ఇలాంటివి ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకోవాలి. నేను కాజు వేస్తున్నాను. ఇక్కడ రవ్వని కూడా అదే దాంట్లో కాజు వేయించుకున్న నెయ్యిలోనే మనము రవ్వను కూడా వేయించుకోవాలన్నమాట. నేను ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ అంత రవ్వ తీసుకున్నాను. రవ్వని చిన్న మంట మీదనే, మనకు హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో మనము ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఏ గ్లాస్తో కనుక మనం రవ్వని తీసుకున్నామో అదే గ్లాస్తో వాటర్ కూడా కొలుచుకోవాలన్నమాట. నేను ఒక గ్లాసు రవ్వ తీసుకొని ఫ్రై చేశాను కదా, దా అందుకని రెండు గ్లాసుల వాటర్ వేస్తున్నాను. ఇక్కడ రెండు గ్లాసులు అయితే సూపర్గా అవుతుంది రవ్వ. ఆ తర్వాత చిటికెడంతా ఉప్పు వేసుకున్నాను. ఇది కొంచెం మరగనివ్వాలి. వాటర్ మరిగిన తర్వాత చక్కెర అనేది ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చక్కెర కరిగేలాగా మనము కలుపుకోవాలన్నమాట, లేకపోతే అడుగులో అడుగు పడుతుంది చక్కెర. ఆ చక్కెర కరిగిన తర్వాత మనం కొంచెం బాయిలింగ్ స్టేజ్కి వచ్చిన తర్వాత రవ్వ అనేది వేసి ఇలా కొంచెం కొంచెం నెయ్యి యాడ్ చేస్తూ మనం కలుపుకోవాలన్నమాట. కలుపుకున్నట్లయితే మనకు సిరా అనేది చాలా బాగుంటుంది. రవ్వ కేసరి అనేది చాలా టేస్టీగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ ఫ్రై చేసుకున్న కాజు, ఇలాచీ పొడి అనేది యాడ్ చేసుకోవాలి. ఫైనల్ లుక్ ఇదండి. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు ఫ్రెండ్స్.